సీన్ మొత్తం రివర్స్ అయిపోతా ఉన్నది. పోయిన సంవత్సరం ఇదే వర్షాకాలంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంది. ఏడేడ రోడ్లు బాగలేవు, గ్రామాలల్లా మండలాలల్లా రోడ్లు ఎక్కడెక్కడ బాగలేవో మొత్తం వచ్చి నాట్లేసిర్రు. అప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మొత్తం నాట్లేసి ఇదేం పరిపాలన బాబు అని చెప్పి నాట్లు పెట్టిర్రు. ఇక మహిళలు పురుషులు అందరూ కూడా. ఇక ఇప్పుడు మళ్ళా వర్షాకాలం తిరిగి ఓ సంవత్సరం అయ్యేసరికి ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు నాట్లు పెడతా ఉన్నారు. ఇది చూడండి ఎట్లుందో కథ. ఎమ్మెల్యే గెలిచిండు, రోడ్లు పోతున్నాడు, బాగు చేస్తున్నాడు, కానీ ఇప్పుడేమో బాగు చేయట్లేదు అని చెప్పి ఎక్కడ పడితే అక్కడ ఎమ్మెల్యేలు, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఈ 2-3 రోజుల నుంచి వెళ్ళి పోతా ఉన్నారు ఊర్లకి. ఏమైంది సార్ అని చెప్పి మొత్తం నాట్లు వేసుకుంటూ పోతా ఉన్నారు. అప్పుడేమో వాళ్ళు వేసిర్రు, ఇప్పుడేమో వీళ్ళు వేసిర్రు. మరి పని ఎవరు చేయాలి? అసలు రోడ్లు ఎవరు పోయాలండి? ఇప్పుడు అసలుకే జెడ్పీటీసీల కాలం, ఎంపీటీసీల కాలం, సర్పంచుల కాలం మొత్తం అయిపోయింది రాష్ట్రంలో, అందరిది అయిపోయింది కదా. ఎమ్మెల్యే గారు పోతా ఉంటే ఎమ్మెల్యే గారిని ఆపుతున్నారు. అప్పుడు ఎమ్మెల్యే గారిని ఆపారు, ఆ పార్టీ ఎమ్మెల్యేని, ఇప్పుడు ఈ పార్టీ ఎమ్మెల్యేని ఆపుతున్నారు. చాలా ఘటనలు జరుగుతున్నాయి. ఇప్పుడు జుక్కల్ని ఆపారు ఎమ్మెల్యేని. ఇవాళ రీసెంట్గా జుక్కల్ నియోజకవర్గం ఎమ్మెల్యేని ఆపిర్రు, కామారెడ్డి జిల్లాలో ఎమ్మెల్యేని ఆపిర్రు. ఇగో ఇట్లా నాట్లు పెడుతున్నారు ఇక్కడ. ఇగో ఈ పరిస్థితులు ఉన్నాయి. అంటే రాజకీయ నాయకులు అన్న తర్వాత హామీలు ఇస్తారు, వచ్చిన సంవత్సరంతోటే పోతామంటారు, వచ్చిన సంవత్సరంలో రోడ్లు పోతామంటారు. కానీ అది వాళ్ళు ఇక మరి వాళ్ళ పదవీ కాలం అయిపోయేసరికి కూడా ఏడో అడపా దడపా చిన్న చిన్నగా పోసుకుంటూ వస్తూ ఉంటారు. మరి ఇచ్చినట్టు మాటలు చెప్పినంత స్పీడ్గా పనులు జరగవు. కానీ మరి ఎక్కడైతే బాగా ఇబ్బంది ఉన్నదో అక్కడ మాత్రానికి చేపించేటటువంటి ప్రయత్నం చేయాలి. ఏడైతే బాగా ఇబ్బంది ఉన్నది, స్కూల్కి వెళ్ళే దారులు కానీ, లేకపోతే ఊర్లో ప్రధానమైనటువంటి దారులు ఉంటాయి, ఎక్కువగా రద్దీగా రోజు పొయ్యి వచ్చే రోడ్లు ఉంటాయి, వాటిని మాత్రం దయచేసి సమస్య పూరించాల్సిన బాధ్యత అయితే ఉంటుంది. రైట్, ఇక పోయినసారి మాత్రానికి కాంగ్రెస్ వాళ్ళు నాట్లేసిండ్రు, ఈసారి బీఆర్ఎస్ వాళ్ళు ఈ వర్షాకాలంలో బీఆర్ఎస్ వాళ్ళు నాట్లేస్తున్నట్టు పలు గ్రామాల నుంచి కూడా మనకి ఫొటోస్, వీడియోస్ రావడం జరుగుతూ ఉంది.